హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మెంతి కూరతో ఉల్లికారం చూపించబోతున్నానండి. ఈ రెండిటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మెంతం కూర తీసుకోవాలి. ఇది 3 కట్టల మెంతం కూర అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత 1 కప్పు ఆనియన్ వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో చిన్న కప్పు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత మెంతం కూర వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకొని పూర్తిగా మగ్గనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మెంతం కూర మంచి మగ్గకపోతే చేదొస్తుందండి. పూర్తిగా మగ్గిన తర్వాత ఉల్లికారం ఇందులో వేసుకోవాలి. మిక్సీ వేసుకుంది మొత్తం ఉల్లికారం ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. 3 నిమిషాల తర్వాత మగ్గిపోతుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 కప్పు టమాటా ముక్కలు వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మెంతి కూర ఉల్లికారం ఇగురు రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.